జాలాయి ప్రసాద్.
ఒక్కసారి కోర్టు పొడవు రెండు వందల అడుగులు, రెండు వందల అడుగులు కోర్టు పొడవు.
కాపుజల.
దయచేసి ఆరు వందలు మొత్తం కోర్టు ఖాళీ చేయాలా?
హాయ్ దుర్గా, హాయ్ దుర్గా.
ఇద్దరు వాళ్ళు కోర్టు
వస్తారు, దారి ఇవ్వాలి, దారి ఇవ్వండి. దారిలో ఎవరు ఉండొద్దండి, మీకు చాలా ఉంది, చాలా ప్లేస్ ఉంది. మగవాళ్ళు అడ్డం లేవాలి అక్కడ. వెనక మీ వెనక లేడీస్ ఉన్నారు.
క్లారిటీ లేదు అయ్యా, లైవ్ క్లారిటీ లేదు. మధ్యలోకి వెళ్ళి తీవయ్యా.
నీళ్ళు
చిన్నపిల్లల కుర్చీలు ఖాళీ చేసి పెద్దవాళ్ళకి అవకాశం ఇవ్వండి.
ఈయన పెట్టేసాడు
నీదా?
గ్రూప్లో పెట్టేసాడు ఈయన.
ఎవరిది?
ఇప్పుడు తీసేది లైవ్.
లైన్ నెంబర్ రెడీగా ఉన్నారు కదా, లాస్ట్ లైన్ ఇద్దరు ఉన్నారా?
క్లారిటీ దాంట్లో చూడు సారి, చూడు
ఓకే.
ఫోన్ క్లారిటీ లేదు.
చూడు.
నేను చెట్లు చెట్లు కనబడుతుంది.
అదొకటను ఫోక్స్ చట్నీ చట్నీ పడుతుంది. నువ్వు మధ్యలోకి వెళ్తే భలే ఉండింది.
ఈయన ఈరోజు లైవ్ సీనియర్స్.
ఏందంట?
అది అరువట
రెడీ.
పది రూపాయలు కోట
ఎంపైర్స్ గమనిస్తూ ఉండండి.
డ్రాలో మొట్టమొదటి జత మొట్టమొదటి గడవడి చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా కమాండ్స్ జజ్జర ప్రణవిక గారి జత పోటీలో ఉన్నాయి.
నలిగిద్ది, నలిగిపోయింది, బాగా నలిగిద్ది కొట్టు,
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
నలిగిపోయింది కొట్టు.
ఎలా జతలో బాగా
ఎల్దర్ ఎల్ ఫేసా ఫేస్ ఎల్దయ్యా
ఆ చివర ఈ చివర కమిటీ వాళ్ళు జాగ్రత్తగా గమనించుకోవాలి. ఆ చివర ఈ చివర లైన్ టచ్ అవతలనే.
అది
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా అండ్ కమైన్స్ జజ్జర తనురిక గారి జత పోటీలో ఉన్నారు.
గుడ్డు అల్లాడిపోతేనా
రావాలా జనాల స్పందన విజువల్స్.
ఏడు దోళ్ళు నన్ను ఎవరు
కమిటీ వారు ఆ చివర ఈ చివర చెక్ చేసుకోవాలి మరి.
ఎద్దులు పాడైపోతాయి ఇయ్యాల. నేను చెప్పను నూరు కోటి నిన్న మండే నా పద్నాలుగు వందలు తిరిగి నాలుగు వేలు తిరిగి పండ జతకల్లా అసలు మూడు వేలు కన్నా నాకు మూడు తేడా పద్నాలుగు వందలు నీ కెమెరా ఇంకా
కూర్చో తొందరగా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా అండ్ కమైన్స్
సున్నం సున్నం వేయాలి అక్కడ చివర. సున్నం సున్నం తీసుకెళ్ళాలి చివరికి.
జజ్జర తనరిక వారి జత పోటీలో ఉన్నారు.
ఒరే లోన్ కొడతారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నారు. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా వారి జత అండ్ కమైన్స్ జజ్జర తన్నరిక గారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో తూమటి వీరయ్య చౌదరి మెమోరియల్ వల్లూరు కృష్ణయ్య గారు, ఇంకొల్లు గ్రామం, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా వారు రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాల. మరి
పందాలు ఒప్పుకుంటారు. ఇప్పుడే ఫస్ట్ కాడ కట్టారు సజ్జనాలు మాయాలు పదే కాడయ్యా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకటకృష్ణ గోపాల గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల జిల్లా అండ్ కమైన్స్ జజ్జర తనరిక గారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్, ఆరవ రౌండ్ వెళ్ళే రౌండ్
ఆరు పన్నెండు వందలు ఐదు.
ఏ రెఫరీ అయ్యారు మనకు అనుకూలంగా ఉంటాడు రా అనిల్. ఇవాళ రెఫరీ మనకు అనుకూలంగా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఒక్క సెకండ్ల పూర్తి చేసుకున్నారు.
ఒరే ఈడెవడు బయట కొడతాడు?
శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట కృష్ణ గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి గ్రామం, బాపట్ల మండలం, బాపట్ల జిల్లా కమైన్స్ జజ్జర తనరిక గారు, చెరుకుపల్లి వారి జత పోటీలో ఉన్నాయి.
వీడు కాసం రాజురా.
ప్రధాన ఎదురు మంది తిరగకూడదు. ఆరు మంది టీం, ఆరు మంది.
ఎనిమిదే పోరా
మంచున మడతెంచితే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. శ్రీ చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద గారు, వెంకట గోపాలకృష్ణ గారు, చెరుకుపల్లి బాపట్ల, బాపట్ల జిల్లా అండ్ కంబైన్స్ జజ్జర తనిగిరి గారి జత పోటీలో ఉన్నాయి. రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో తూమటి వీరయ్య చౌదరి మెమోరియల్ వల్లూరి కృష్ణయ్య గారు ఇంకొల్లు వారు రెండవ నెంబర్ వారు రెడీగా ఉండాలా?
పదమూడు బార్లు
రెండవ నెంబర్ వారు రెడీగా ఉండాలా?
అనిల్ కూడా చేస్తాడు రసికారా అనిల్.
రెండవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించి త్వరగా రావాలా? రెండవ నెంబర్ వారు.
పది కాదు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పదహారు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. చెరుకుపల్లి పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జజ్జర యలమంద వెంకట గోపాలకృష్ణ అండ్ కంబైన్స్ జజ్జర తనరికి గారి జత మొట్టమొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండవ నంబర్ వారు బయలుదేరి రావాలా? వల్లూరు కృష్ణయ్య గారు ఇంకొల్లు, ఇంకొల్లు మండలం, బాపట్ల జిల్లా రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా? తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్, వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. జతకు జత కూడా పది నిమిషాల సమయం ఉంటుంది. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. రావాలా జనాల కేకలు రావాలా?
రెండు వేలు.
కేరింతలు కొట్టాలా? రావాలా? విజిల్స్ కేకలు. సమయము మీకు మూడు నిమిషాల సమయము. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నారు. తిరిగి వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్. పది రౌండ్లు పూర్తి చేసుకున్నారు. వెళ్ళే రౌండ్ పదకొండవ రౌండ్.
ఇప్పుడే తినేసారు దాన్ని
రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
మట్టి మీద
శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి ఆశీస్సులతో తూమటి వీరయ్య చౌదరి మెమోరియల్ వల్లూరు కృష్ణయ్య గారు ఇంకొల్లు వారు బయలుదేరి రావాలా?
ముడ్డు వెళ్తుంది ఇట్లా. బయటకు వస్తున్నారు.
రెండవ నెంబర్ వారు బయలుదేరి రావాలా?
బాడు ఉండాలి దాని అమ్మడు బాడు. ఎంతమంది కొట్టే బుద్ధి వాడు ఒక్కడు ఉంటే చాలు చూపా.
వాడు ఒక్కడు ఉంటే చాలు. వాడు ఎదురుకి వెళ్ళొచ్చి కానీ తప్పమని ముడ్డు మీద తడితే బయటకు వచ్చి తప్పమని లేచిద్దు.
టప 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 కొట్టి దింగుతున్నాడు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. సమయము మీకు రెండు నిమిషాల సమయము. వెళ్ళే రౌండ్ పన్నెండవ రౌండ్. బాబు కర్ర అందుబాటులో ఉంచుకోవాలా అన్నా? అయ్యప్పనా
ఆడు తోలుతున్నా ఆ పైకి వస్తున్నాడు రాదురా తోలుతావా?
రావాలా జనాలు? సొంత కేరింతలు కొట్టాలా? ఓసారి గట్టిగా వీళ్ళని కేకలేస్తే మరి ఆటోమేటిక్గా చివరికి వెళ్ళిపోతాయి. రావాలా జనాలు?
ఏయ్ నవ్వులు నవ్వులు
పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
తిరిగినప్పుడు దాన్ని లోన్ కొడతావా?
తిరిగి వెళ్లే రౌండ్ పదమూడవ రౌండ్.
నవ్వులేర్రా పైన
ఇందాకే నవ్వలేసారా?
సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము. వెళ్ళే రౌండ్ పదమూడవ రౌండ్.
ఇంకా రావాలి. కొరవ పడిపోయి ఒక పదహారు రౌండ్లు టాప్ అయ్యిద్ది. పదహారు
ఎక్కిరన్న ఎక్కిలేరు.
పదహారు పదిహేడు రౌండ్ల లోపే ఏ పని ఇంకా. ఫస్ట్ కాడికి ఎట్టనంటే వెనక కాడికి వెళ్ళచ్చు.
సమయము మీకు నలభై సెకండ్లు సమయము. పదమూడు రౌండ్ మూడు వేల ఆరు వందల దూరాన్ని నిమిషాల ఇరవై సెకండ్లు.
ఆడ
సమయము మీకు ముప్పై సెకండ్లు.
సరే ఆపుకోవాలి, ఆపుకోవాలి, ఆపుకోవాలి. సద్దులోడు దానికి వెళ్ళి దూకేస్తాను. అదిగో ఇప్పుడు అది ఇప్పుడు రావాలా వద్దులు.
అదిగో ఆడు లోనే కొడుతున్నాడు రా. రావు, కొర్ర పెడతారులే,
కొరవ పడిపోయింది, కొర కొరవే
కొర్ర పెడతారు, ఎక్కిలేరు
ఆగిపోయింది. వంద
అంతే. ఆగిపోయింది, అయిపోయింది టైం.
యాభై నూట యాభై వీడు కూడా.
సార్ రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచులు. పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.
అట్ట పడకూడదురా ఎద్దు తీసేటప్పుడు భూమి మీద పడకూడదు.
పదమూడు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి నూట యాభై తొమ్మిది అడుగుల మూడు ఇంచులు.
ఇటున్నోడు దీని పక్కనోడు దీని దెబ్బ, దాని జమరాలు రెండు. అయ్యో నువ్వు ఆగు.